చిన్నప్పుడు హనుమంతుడు సూర్యుడిని ఏమనుకుని పట్టుకోవడానికి ఎగిరాడు? ఏ దేవుడు, బి పండు, సి రత్నం, డి అగ్నిగోళం. The correct answer is option B పండు. హనుమంతుడు లంకలోకి ప్రవేశించినప్పుడు ఏ రూపంలో వెళ్ళాడు? ఏ బ్రాహ్మణుడిలా, బి పెద్ద వానరుడిగా, సి పక్షిలా, డి చిన్న కీటకంలా. The correct answer is option D చిన్న కీటకంలా. విశ్వామిత్రునితో కలిసి వెళ్ళినప్పుడు శ్రీరాముడు మొదట సంహరించిన రాక్షసి ఎవరు? ఏ లంకిని, B Tataka, C Trijata, D Shurpanakha. The correct answer is option B Tataka. Seethamma వారిని వెతికే సమయంలో వానరసేన మొదట నిరాశ చెందిన ప్రదేశం ఏది? ఏ వింధ్య పర్వతాలు, బి సముద్ర తీర గుహ, సి చిత్రకూటం, డి ఋష్యమూక పర్వతం. The correct answer is option B సముద్ర తీర గుహ. సీతమ్మ వారికి అశోకవనంలో ధైర్యం చెప్పిన రాక్షసి ఎవరు? ఏ త్రిజట, B Shurpanakha, C Simhika, D Mandodari. The correct answer is option A Trijata. Ram Setu నిర్మాణంలో రాళ్ళు ఎందుకు మునగలేదు? ఏ సముద్రం గడ్డకట్టింది, బి దేవతలు పట్టుకున్నారు, సి వాటిపై రాముని పేరు రాశారు, డి అవి మాంత్రిక రాళ్ళు. The correct answer is option C వాటిపై రాముని పేరు రాశారు. లంకలో హనుమంతుడి తోకకు నిప్పు పెట్టమని ఆజ్ఞ ఇచ్చింది ఎవరు? ఏ కుంభకర్ణుడు, బి ఇంద్రజిత్, సి విభీషణుడు, డి రావణుడు. The correct answer is option D రావణుడు. వాలికి ఉన్న ప్రత్యేకమైన వరం ఏంటి? ఏ అతడు కనిపించకుండా పోవడం, బి ఎదురుగా యుద్ధం చేసేవారి శక్తి సగం తనకు రావడం, సి ఆయుధాలు లేకపోవడం, డి అమరత్వం. The correct answer is option B ఎదురుగా యుద్ధం చేసేవారి శక్తి సగం తనకు రావడం. రావణుని భార్య మండోదరి తండ్రి ఎవరు? ఏ విశ్వకర్మ, బి మయాసురుడు, సి శుక్రాచార్యుడు, డి కుబేరుడు.
The correct answer is option B మయాసురుడు. లక్ష్మణుడికి శక్తి ఆయుధం తగిలినప్పుడు వైద్య సహాయం సూచించిన వాడు ఎవరు? ఏ విభీషణుడు, బి జాంబవంతుడు, సి అంగదుడు, డి సుషేనుడు. The correct answer is option D సుషేనుడు. హనుమంతునికి తన శక్తులు మర్చిపోయే శాపం ఎవరు ఇచ్చారు? ఏ ఋషులు, బి ఇంద్రుడు, సి వరుణుడు, D Brahma. The correct answer is option A ఋషులు. లంకకు దూకే ముందు హనుమంతుడికి ధైర్యం చెప్పిన వానరవీరుడు ఎవరు? ఏ సుగ్రీవుడు, బి అంగదుడు, సి జాంబవంతుడు, డి నలుడు. The correct answer is option C జాంబవంతుడు. శ్రీరాముడు విరిచిన శివధనుస్సు పేరు ఏంటి? ఏ గాండీవం, బి విజయధనస్సు, సి పినాకం, డి సారంగం. The correct answer is option C Pinakam. హనుమంతుడి తల్లి పేరు ఏంటి? ఏ తార, B Sulochana, C Sabari, D Anjanadevi. The correct answer is option D Anjanadevi. రాముడు సముద్రదేవుడిని ప్రార్థించిన ప్రదేశం ఏ తీరం వద్ద? ఏ పశ్చిమ తీరం, బి తూర్పు తీరం, సి దక్షిణ తీరం, డి ఉత్తర తీరం. The correct answer is option C దక్షిణ తీరం. విభీషణుడు రాముని వద్దకు వచ్చినప్పుడు ఎవరు మొదట అనుమానం వ్యక్తం చేశారు? ఏ అంగదుడు, బి లక్ష్మణుడు, సి సుగ్రీవుడు, డి జాంబవంతుడు. The correct answer is option C సుగ్రీవుడు. హనుమంతుడికి విద్య నేర్పిన దేవుడు ఎవరు? ఏ వాయుడు, బి ఇంద్రుడు, సి బ్రహ్మ, డి సూర్యుడు. The correct answer is option D సూర్యుడు. శ్రీరాముని జన్మ నక్షత్రం ఏంటి? ఏ ఉత్తర ఫల్గుణి, బి రోహిణి, సి శ్రవణం, డి పునర్వసు.
The correct answer is option D Punarvasu. రావణుడి కుమారుల్లో యుద్ధంలో ముందుగా ఓడిపోయిన వారు ఎవరు? ఏ అక్షకుమారుడు, బి ఇంద్రజిత్, సి నరాంతకుడు, డి అతికాయుడు. The correct answer is option A అక్షకుమారుడు. హనుమంతుడు సముద్రం దాటేటప్పుడు అడ్డుకున్న నాగమాత ఎవరు? ఏ సురస, బి తాటక, సి సింహిక, D Lankini. The correct answer is option A Surasa. శ్రీరాముడు ఏ వంశానికి చెందినవాడు? ఏ యదువంశం, బి సూర్యవంశం, సి పురువంశం, డి చంద్రవంశం. The correct answer is option B సూర్యవంశం. శ్రీరాముని చిన్నప్పటి విద్యాభ్యాసం ప్రధానంగా ఎవరి వద్ద జరిగింది? ఏ అగస్త్యుడు, బి విశ్వామిత్రుడు, సి గౌతముడు, డి వశిష్ఠుడు. The correct answer is option D వశిష్ఠుడు. సముద్రాన్ని దాటే ముందు హనుమంతుడికి తన శక్తి గుర్తు చేసిన వారు ఎవరు? ఏ సుగ్రీవుడు, బి అంగదుడు, సి జాంబవంతుడు, డి నలుడు. The correct answer is option C జాంబవంతుడు. వనవాస సమయంలో శ్రీరాముడు ఎక్కువ కాలం గడిపిన ప్రాంతం ఏది? ఏ ఋష్యమూకం, బి చిత్రకూటం, సి దండకారణ్యం, D Nandanavanam. The correct answer is option C Dandakaranyam. శ్రీరాముడు ఉపయోగించిన ప్రసిద్ధ ధనస్సు పేరు ఏంటి? ఏ కోదండం, బి విజయము, సి సారంగం, డి అజగవం. The correct answer is option A Kodandam.